కానివ్వాలండి, కానివ్వాలి.
పది రోజులే ఇదిగో ఈ అన్న లైవ్ లో పెట్టించి అమ్మించిండు. మన అన్న ఏవు పది రోజులు అంతే అమ్మించేత. ఏందా మనకే మన నూకుదాము.
బండి వెళ్ళిపోవాలి బాబు, వెళ్ళిపో అలా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, పోనీయండి. కానివ్వాలండి బ్రహ్మయ్య గారు.
టీం సభ్యులు నాలుగు చల్లాకొరలు, తోకలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, చేత దెబ్బరాదండి.
టోకు సభ్యులు ఏడు మంది, నాలుగు చల్లాకొనలు, తోకలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, చేత దెబ్బరాదండి. కమిటీ వారి దగ్గర నుంచి చూసుకుంటున్నారు, గమనించుకోవాలి.
కమిటీ వారి దగ్గర చూసుకుంటున్నారు, గమనించుకోవాలి.
బొగ్గు వెంకట సుబ్బారెడ్డి గారు వైస్ ప్రెసిడెంట్ గారు ఏ కథను ప్రారంభించాలండి. బొగ్గు వెంకట సుబ్బారెడ్డి గారు వైస్ ప్రెసిడెంట్ గారు ఏ కథను ప్రారంభించాలి, పక్కా వేయాలండి. బాబాయ్ గారు పక్కా వేయాలి. కొండ పైకెత్తాలి సార్, అన్న ఇటు తిరగాలి, కొండ పైకెత్తాలి. బొగ్గు వెంకట సుబ్బారెడ్డి గారు, అట్లాగే సర్పంచ్ వెంకటేశ్వర రెడ్డి గారు, బండువ వెంకటేశ్వర రెడ్డి గారు కూడా ఈ జతను ప్రారంభించాలి. చిట్ట చివరి జతండి. రూపలగుంట నారాయణ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. విప్లవ రెడ్డి గారు మామూలు అని ఒక్క నిమిషం ముందుకు రండి, ముందుకు ముందుకు రండి, ఇక్కడికి రండి అదే ఇక్కడికి రండి, నీటికి వస్తుంది. ముందుకు రండి, అక్కడ రాదు అదే ముందుకు రండి. బాలయ్య గారు ఒక్క నిమిషం, బాలయ్య గారు ఒక్క నిమిషం అండి,
కమిటీ మాకేం చేస్తున్నాం?
మీరు ఇక్కడ నిలబడండి. సర్పంచ్ గారు ఇక్కడ నిలబడండి. కమిటీ ఏ కమిటీ కుర్రోళ్ళు నిలబడాలి, కమిటీ కుర్రోళ్ళు కూడా పొద్దున్న నుంచి కష్టపడ్డారు. కమిటీ కుర్రోళ్ళు కమిటీ తీయాలి, వీడియో తీయాలి. అది చిట్ట చివరి జత అనేది విప్లవరెడ్డి గారు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ధన్యవాదములు. ఓకే అండి, thank you thank you thank you. ఈ యొక్క జతను జాగ్రత్తగా చూసుకోండి. ఏదానే ఫస్ట్ జత ఏ విధంగా ప్రదర్శన నిర్వహించామో చివరి జత కూడా అదే విధంగా నిర్వహించాలి.
ఇప్పుడు ఆ బిట్టు కట్ చేసి పెట్టొచ్చునా?
స్థానికంగా శ్రీనివాసరెడ్డి గారు సాధన రెస్టారెంట్ కనిగిరి కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. కమిటీ కుర్రాలు చూడమని మీరు అబ్బో బుడ్డోలు పడ్డారయ్యా. కమిటీ కుర్రాలు మీరు ఆకర్షణ వెనకొచ్చుకోవాలి. మీ ముందు అవకాశం పోనీయద్దు. చివరి జత క్రమశిక్షణ పాటించాలి. ఆహా కేక ఆహా ఆహా లైన్ పూర్తిగా తెచ్చేయమంటే చేయెత్తాలి బాబు, చేయెత్తాలి. మొదటి రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి కూడా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సానికమ్ము శ్రీనివాసరెడ్డి గారు సాధన రెస్టారెంట్ కనిగిరి వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఆహా కేవలం కేక.
సానికమ్ము శ్రీనివాసరెడ్డి గారు సాధన రెస్టారెంట్ కనిగిరి వారి జత చిట్ట చివరి జతగా ప్రదర్శనిస్తున్నారు. ఈ జత అయిపోయిన వెంటనే ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు ఏర్పాటు చేశారు కీర్తి శిష్యులు నందన రంగమ్మ గారి జ్ఞాపకార్థం వారి యొక్క భర్త వెంకట రంగారెడ్డి గారు, కుమారుడు చంద్రమౌళేశ్వరరెడ్డి గారు. రెండో బహుమతి నలభై వేల రూపాయలు కీర్తి శిష్యులు పిడుగు నాగిరెడ్డి గారు, కీర్తి శిష్యులు పిడుగు నాగిరెడ్డి గారు, రిజర్వ్ ఏఎస్ఐ గారు కుమారుడు రవికుమార్ రెడ్డి గారు సాఫ్ట్వేర్. మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు రాసరెడ్డి నారాయణ రెడ్డి గారు వారి కుమారులు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు కీర్తి శిష్యులు రూపనగిరి బాలసుబ్బారెడ్డి గారు వారి కుమారులు. ఐదో బహుమతి పదివేలు, ఆరో బహుమతి ఇరవై స్థాయి వాళ్ళు. కృష్ణారావు గారు పదివేలు. లైన్ చూసుకోవాలి, లైన్ గట్టిగా తెచ్చుకోవాలి. ఆహా, లైన్ గట్టిగా. రెండవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడు సెకండ్ల వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆహా, సానికమ్ము శ్రీనివాసరెడ్డి గారు సాధన రెస్టారెంట్ కనిగిరి వారి జత ప్రదర్శనిస్తున్న అవసరం దూరంగా ఉండాలి. చూసుకోవాలి పిల్లలు మళ్ళీ జాగ్రత్తగా చూసుకోవాలి. సానికమ్ము శ్రీనివాసరెడ్డి గారు సాధన రెస్టారెంట్ కనిగిరి వారి జత ప్రదర్శన ఇస్తున్నారు. ఆహా ఆహా, కేవో కేకా, ఆహా, దూరంగా ఉండాలి, అవతల దూరంగా ఉండాలి. సాధన రెస్టారెంట్ సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి, కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వద్ద చిట్ట చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి. క్రమశిక్షణ పాటించాలి. కమిటీ వారికి వెనకుండాలని మీరు అవుతచ్చు. కమిటీ పిల్లలు మీ ముందు ఉండిపోవద్దు. టీం సభ్యులు ఏడు ముందే ఉండాలి, ముందు గమనించుకోవాలి.
ఆహాహా.
ఇట్ట బారు బడుకుని తాగాలి, ఇట్ట బారు బడుకుని తాగాలి.
ఏ కేక, ఆహా, ఆహా. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, గమనించుకోవాలి మీరు. మూడవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి ఏడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి వెనుకబడి ఆరవ స్థానానికి కేవలం ఏడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి అవకాశం ఉంటుంది. మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మీరు ఆరో బహుమతి సాధించాలన్నా ఐదు రోజులు పూర్తి చేసుకుని తిరిగి రెండు వందల ఎనభై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. అనగా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళా అటు చివరికి వెళ్ళాలి, తిరిగి రెండు వందల ఎనభై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. ఆరవ స్థానానికి అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలి. ఆహా, ఏకా, ఆహా. సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు సాధన రెస్టారెంట్ కనిగిరి వద్ద ప్రదర్శనిస్తున్నాయి. దూరంగా ఉండాలి బాబు, మీరు దూరంగా ఉండాలి. అన్నా నువ్వు వెనుకను, కమిటీ వారి దగ్గర వెనక్కి ఉండాలి. మీరు అవుతచ్చు, కమిటీ వారికి వెనక ఉండాలి. తోలే ఏడు మంది మాత్రమే ముందుండాలి, మిగతా వారు వెనక ఉండాలి. ఆహా, ఆహా.
నీళ్ళు డబ్బాలు.
ఏ కేక. లైన్ పూర్తిగా కావాలి. ఆహా, ఆహా, ఆహా. కమిటీ పిల్లలు చూసుకోవాలి, లైన్ చూసుకోవాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్లో నలభై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్లో ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల ఎనభై ఐదు అడుగులు లాగితే ఆరవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. అవకాశం ఉన్నది ఆరవ బహుమతికి. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల ఎనభై ఐదు అడుగులు లాగితే, అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల ఎనభై ఐదు అడుగులు లాగితే ఆరవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. అవకాశం ఉన్నది. ఒక్క చేతితో ఒక్క చేతితో ఉన్నారు మనోళ్ళు. జాగ్రత్త, కొరణ తీస్తారు. కొరణ మీ చేతిలో ఉండదు. రెండోసారి రెండు చేతులు ఉపయోగిస్తే ఎన్ని టీం ఉన్నారు? ముగ్గురు అబ్బాయిలు. జాగ్రత్త బాబు, మీరు చూసుకోండి. ఆగాలి అయ్యా బ్రహ్మయ్య గారు, ఆగండి, ఆగాలండి. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల ఎనభై ఐదు అడుగులు లాగితే ఆరో బహుమతి సాధించవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల ఎనభై ఆరు అడుగులు లాగితే, రెండు వందల ఎనభై ఎనిమిది అడుగులు లాగితే ఆరో బహుమతి సాధించవచ్చు. అవకాశం ఉంది. ఆరో బహుమతికి అయితే సంపూర్ణ అవకాశం. ఏడో బహుమతి సాధించాలంటే ఏడు రోజులు పూర్తి చేస్తే, ఐదో బహుమతి సాధించాలంటే ఏడు రోజులు పూర్తి చేసుకుని తిరిగి రెండు వందల ఇరవై ఏడు అడుగులు లాగాలి. దాదాపుగా చెప్పలేము. ఆరవ స్థానానికి అయితే సంపూర్ణ అవకాశం. ఐదు నిమిషంలో ఉన్నది, ఐదు నిమిషంలో ఉన్నది, ఐదు నిమిషంలో ఉన్నది. బాబు చేస్తారు. ఐదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్లో రెండు వందల ఎనభై ఐదు అడుగులు లాగితే ఆరో బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఐదో బహుమతి కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరగాలి, రెండు వందల ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. అవకాశం లేదు కాబట్టి ఆరో బహుమతికి సంపూర్ణ అవకాశం. ఆహా, ఆరో బహుమతికి సంపూర్ణ అవకాశం అండి. సమయం నాలుగు నిమిషాలు, సమయం నాలుగు నిమిషాలు. ఆహా, ఈ రౌండ్లో రెండు వందల ముప్పై ఐదు అడుగులు లాగితే ఆరో బహుమతి కైవసం చేసుకోవచ్చు.
ఆరో బహుమతి కైవసం చేసుకోవచ్చు. రెండు వందల ముప్పై ఐదు అడుగులు లాగాలి. ఈ రౌండ్లో రెండు వందల ముప్పై ఐదు అడుగులు లాగితే ఆరో బహుమతి కైవసం చేసుకోవచ్చని బాలయ్య గారు. ఈ రౌండ్లో రెండు వందల ముప్పై ఐదు అడుగులు. సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. దాదాపుగా ఇక్కడికి విచ్చేస్తే ఆరో బహుమతి సాధించవచ్చు. ఆరో బహుమతికి సంపూర్ణ అవకాశం. ఐదో బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల ఇరవై మూడు అడుగులు. ప్రస్తుతానికి జత ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆహా ఆహా, దూరంగా ఉండాలి, మీరు దూరంగా ఉండాలి. ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. దూరంగా ఉండాలి. అవతల దూరంగా ఉండాలి అన్నా, అవతల దూరంగా ఉండాలి. ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. దూరంగా ఉండాలి. సమయం రెండు నిమిషాలు. రెండు నిమిషాలు. ఐదో బహుమతి సాధించాలంటే ఇటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళాలి, తిరిగి రెండు వందల ఇరవై అడుగుల దూరాన్ని లాగాలి. దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ప్రస్తుతానికి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఏమయ్య బాలయ్య గారు, ఐదో బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, రెండు వందల ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ఏక సమయంగానే పోటీ నుండి విరమించుకున్నారు. వాళ్ళ కమిటీ వారు రావాలండి బహుమతులు. స్థానికము గారు కనిగిరి సాధన రెస్టారెంట్ వారు ఆరు అడుగులు పూర్తి చేసుకుని మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఏడుట ఏక నిమిషం ముప్పై సెకండ్ల ఉండగానే పోటీ నుండి విరమించుకుని ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి.